ఉభయ గోదావరి జిల్లాల్లో అనేక ప్రసిద్ధి చెందిన ఆలయాలు అయితే ఉన్నాయి. అయితే తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో చూసినట్టయితే మాత్రం శ్రీ కుమార సుబ్రహ్మణ్య స్వామి అయితే ప్రసిద్ధి చెందారని చెప్పవచ్చు. సుమారు పదకొండు వందల ప్రాచీన చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉందని చెప్పవచ్చు. ఇప్పటికీ కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంబంధించి దేశంలో ఉన్న రెండు ఆలయాలు అయితే ఉన్నాయి. ఒకటి పళనిలో ఉంటే రెండోది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో అయితే ఉంది. సుమారు పదకొండు వందల ఏళ్ళ నాటి చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉందని కూడా ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. సో అప్పుడు తూర్పు చాళుక్యులు అయితే ఈ ఆలయాన్ని నిర్మించారంటూ కూడా కథనాలు అయితే చెప్తున్నాయి, చరిత్ర అయితే చెప్తుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా షష్ఠి అయితే సుమారు మూడు నుంచి ఐదు రోజులు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఏదైతే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో భారీగా అయితే పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా అయితే ఇక్కడ భక్తులకైతే దర్శనాలు జరుగుతూ ఉంటాయి. సాధారణ సమయంలోనే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ షష్ఠి మూడు రోజులు కూడా భక్తుల రద్దీ మరింత ఎక్కువగా ఉంటుందంటూ కూడా ఆలయ వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మూడు రోజులు కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు లక్షలాది మందిగా వస్తారు, ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటారు అనేది కూడా ఇక్కడ చెప్తా ఉంటారు. ఏదైతే సుబ్రహ్మణ్య స్వామికి ఎదురుగా కూడా శివాలయం అయితే ఉంటా ఉంది. సుమారు పదకొండు వందల ఏళ్ల నాటి చరిత్ర కూడా ఈ ఆలయంలో అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఈ నిర్మాణాలు చూసినట్టయితే ప్రాచీన చరిత్రకి చెందిన శిల్ప నైపుణ్యం కూడా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంది. అయితే చాగంటి కోటేశ్వర ప్రవచనాల తర్వాత ఈ ఆలయం దగ్గరికి వచ్చే భక్తుల సంఖ్య అయితే మాత్రం గమనీయంగా పెరిగిందని చెప్పవచ్చు. అయితే ఈ సమీపంలో ఉన్న కోనేరులో స్నానం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తే పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది, ఉద్యోగాలు రాని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, అదేవిధంగా సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుందంటూ కూడా చరిత్ర అయితే ఉంది. అదేవిధంగా డాక్టర్లు కూడా చెప్పిన వారికి, ఎవరైతే పిల్లలు పుట్టలని డాక్టర్లు కూడా చెప్పిన వారికి ఇక్కడికి వచ్చి ఈ ఆలయంలో స్నానం ఈ ఆలయంలో ఉన్న కోనేరు వద్ద స్నానం చేసి ఒక రాత్రి ఇక్కడ నిద్రిస్తే వారికి కూడా పిల్లలు పుట్టారంటూ కూడా అనేక మంది అయితే మరల ఈ ఆలయానికి వచ్చి చెప్తా ఉన్నారు. అయితే ఒకసారి చూడొచ్చు విజువల్స్లో భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ అధికారులు కానివచ్చు, దేవస్థానం అధికారులు కానివచ్చు, అదేవిధంగా పోలీస్ శాఖ అయితే పటిష్టమైన ఏర్పాట్లు కూడా చేస్తుంది. నిత్య భక్తుల రద్దీ అయితే క్రమక్రమంగా పెరుగుతూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ కుమార సుబ్రహ్మణ్య స్వామి స్వామివారు అండి. ఇక్కడ బాలసుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ కొలుస్తారు. ఇక్కడ స్వామిని మనకు ప్రతి చోట వల్లి దేవసేన స్వామి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అవుతారు. ఇక్కడ తమిళనాడు దగ్గర పళనిలో మాత్రమే బాలసుబ్రహ్మణ్య స్వామిగా కొలుస్తారు స్వామిని. స్వామి ఇక్కడ ఎలా దక్షిణముఖంగా ఉన్న మూలన కుజుడు, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలకు అధిపతి స్వామి. ఈ గ్రహదోషాల నివారణకి, కాలసర్పదోషాలకి, వివాహానికి, సంతానానికి ఇక్కడ అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. శ్రీకాళహస్తిలో ఎంత వెళుతూ ఉంటుందో ఇక్కడ అంతే వెళ్తుంది కాలసర్పదోషాలకి. అలాగే ఈ నెల ఇరవై ఆరో తారీఖు దగ్గర నుంచి స్వామివారి షష్ఠ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే నెల రెండవ తారీఖు వరకు ఏడు రోజుల పాటు జరుగుతాయండి ఈ కార్యక్రమాలు. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ షష్ఠ తిథి రోజు స్వామివారికి సంతానం లేని స్త్రీలు వచ్చి నాగుల చీర ధరిస్తారండి. ఆ చీరను స్వామివారి స్వామివారి చెంతను ఉన్న పుట్టమే పెట్టేస్తాం. ఆ చీరను ధరించి వాళ్ళు వెనకాల నిద్రిస్తారు. వాళ్ళకి వచ్చిన స్వప్నాన్ని బట్టి సంతానం కలుగుతుందని ప్రతీతి అండి ఇక్కడ.
అంటే ఇక్కడ ఒక సర్పరూపంలో కూడా స్వామివారి దర్శనం ఇస్తానన్నా.
ఆ! స్వామివారి చెంతనే ఇక్కడ పుట్టది ఉంటుందండి. స్వామివారి పక్కనే ఉంటుంది పుట్ట. ఆ పుట్ట వలసి మూడు వందల సంవత్సరాలు అయిందండి వలసి. ఇప్పుడు కూడా అందులో చిన్న చిన్న సర్పాలు దర్శనం అవడం, పాము పొరది విడిచినట్టు కనిపించడం జరుగుతుంటుంది. అలాగే ఊళ్ళో వాళ్ళు కూడా రాత్రులు పాలు పంపిస్తుంటారు. ఆ పాలు చిన్న బేసిన్లో పెడి పోసి పెడతాం. పొద్దున కొండ పాలు ప్రతిరోజు పెడుతుంటాం. అలాగే ఈ ప్రాకారాల్లో కూడా సర్పసంచారం అది మనకు తెలుస్తూ ఉంటుంది.
అంటే సంతానం లేని వారికి సంతానం కానివచ్చు, పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరుగుతున్న ప్రగాఢ విశ్వాసం ఉంది.
ఇక్కడ సంతానం లేని వాళ్ళు షష్ఠి తిథులు చేసుకుంటుంటారు, ఉగ్ర షష్ఠులు అంటారు. అలా ఏడు షష్ఠి తిథులు కంటిన్యూగా అభిషేకం చేసుకున్నట్లయితే వాళ్ళకి దీక్షా ఫలితం కలిగి సంతానం కలుగుతుంది. అలా సంతానం కలిగిన పిల్లలకి మళ్ళీ ఇక్కడ అక్షరాభ్యాసం, నామకరణ కార్యక్రమాలు అవి కూడా ఇక్కడే చేసుకోవడం, అలాగే పటిక బెల్లం తూకం ఇచ్చుకోవడం అది జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం కాని వాళ్ళు ఇక్కడ స్వామివారి కుజగ్రహానికి అధిపతి స్వామి. ఇక్కడ మన కుజ దోషాలు ఏమైనా ఉన్నా, ఇంకా వివాహానికి ఆలస్యం అది అవుతున్నా ఇక్కడ మంగళవారం మంగళవారం అభిషేకాలు చేయించుకుంటుంటారు. ఏడు మంగళవారాలు కానీ, తొమ్మిది కానీ, పదకొండు మంగళవారాలు కానీ దీక్షగా చేయించుకుంటుంటారండి అభిషేకాలు.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కుమార సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి అయితే ప్రత్యేక చరిత్ర ఉంది. సుమారు పదకొండు వందల ఏళ్ల నాటి క్రితం ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్యులు నిర్మించారంటూ కూడా చరిత్ర చెప్తుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా షష్ఠి అయితే చాలా అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. దానికి సంబంధించి ప్రస్తుతం అయితే ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ ఆలయం యొక్క విశిష్టత తెలుసుకుని ప్రయత్నం చెప్పండి. అంటే ప్రతి సంవత్సరం కూడా చాలా అంగరంగ వైభవంగా ఈ షష్ఠి అయితే జరుపుతూ ఉంటారు కదా, ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారు, అసలు ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటి, చరిత్ర ఏంటి?
నా పేరు సన్నిధిరా సుబ్రహ్మణ్య శర్మ అండి. ఈ దేవాలయ అర్చకుడిని. నా పేరు సన్నిధిరా సుబ్రహ్మణ్య శర్మ. ఇది ఎనిమిదవ శతాబ్దంలో పునర్నిర్మాణ క్షేత్రం. బిరుదాంకితపురం ఊరు పేరు. పెద్దాపురం సంస్థానానికి రాజధాని. ఇక్కడి నుంచి పెద్దాపురానికి సొరంగ మార్గం ద్వారా దారి ఉండేది. దాన్ని బ్రిటిష్ వాళ్ళలో బిగ్ హోల్ అని పెట్టారు. వాడుకలో బిక్కవోలు అయింది. తర్వాత బహమనీ సుల్తాన్ యుద్ధాలైనప్పుడు పాపపరిహార్థే గుణక విధియార్జున మహారాజు ఇక్కడ నూట ఒక్క శివాలయాలు విజయాన్ని చిన్నగా బహమనీ సుల్తాన్ యుద్ధాలైనప్పుడు ఆ పాపపరిహార్థం నూట ఒక్క శివాలయాలు కట్టించినట్టుగా చెబుతూ ఉంటారు. విజయాన్ని చిన్నగా ఈశ్వరుడు విజయేశ్వరుడు పిలిచేవారు. తర్వాత అంతా కూడా తురుష్కుల దండయాత్రలో కప్పబడిపోగా ఈశ్వరుడు చోట పెద్ద పుట్టది ఉండేది. పుట్టలో రోజు ఒక ఆవుచి పాలు పోస్తూ ఉండేది. అవసరాల పాపభద్రగారు కన్నగారు దీన్ని పర్యవేక్షిస్తూ ఉండేవారు గోశాలని. ఆవు పాలు పోవడం ఆయన చూశాడు. ఆయన గోవు చేత ఒక చేత గోలింగేశ్వర స్వామిని పేరు చెప్పారు. అలాగే భీమఖండం అంటారు దీన్ని. భీమఖండంలో బృహస్పతి స్థానం, గురుస్థానంలో ఉంది ఈశ్వరుడు. అధిదేవత ప్రత్యేక కూడా శివాలయాలే. ఈ నూటొక్క శివాలయాలకి నూట ఎనిమిది శివాలయాలు ఉండేవి. నూట ఎనిమిది శివాలయాలకి ఆరు మిగిలే. రాజరాజేశ్వరుడు, చంద్రశేఖరుడు, గోలింగేశ్వరుడు. అలాగే ఒక అరపల్లాంగంలో ముందు లక్ష్మీ గణపతి ఆలయం ఉండేది ముందు, ఇప్పటికీ కూడా అక్కడ రెండు శివాలయాలు ఉండే. ఇలా ఊలపిల్ల దావన ఉంటుంది, ఆరు మిగిలే. ఈ ఆరో క్షేత్రం ప్రతి మహాశివరాత్రి నాడు తీస్తూ ఉంటారు ఆరో శివాలయం. ఈ పాల్గొన మాసంలో బహుళ ఏకాదశి నాడు స్వామి యొక్క కళ్యాణం అవుతుంది ఈశ్వరుడికి. అలాగే ధాన్యముగాదులో వేసింది పుట్ట కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దక్షిణముఖంగా వయ్యారంగా ఉంది స్వామి. అలాగే పార్వతి కూడా అమ్మవారి దక్షిణముఖంగా వయ్యారంగా ఉంటుంది. అలాగే వీరభద్రుడు కూడా ఎల్లు ఎలువేలుపు ఉంది. అంతేకాదు ఆషాఢ మాసంలో శుద్ధ పంచమి నాడు కళ్యాణం అవుతుంది. అలాగే కుమార సుబ్రహ్మణ్య స్వామికి ఇక్కడ షష్ఠి మహోత్సవాలు అవుతాయి. అంగారక క్షేత్రంగా పిలువబడుతుంది. దక్షిణముఖంగా ఉంది. దాని గురించి అని చెప్పేసి ఇక్కడ కుమారస్వామి కింద కొలుస్తారు తప్ప వల్లీ దేవసేన కళ్యాణం చేయరు. మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి ఆరు రోజులు ఉత్సవాలు చేస్తారు. ఆరు రోజులు అన్నదానం చేస్తారు. అది విశేషం. ఈ సంతానం లేని వాళ్ళు నాగుల చీరలు ఇస్తూ ఉంటారు. ఆ నాగుల చీర పుట్ట మీద కప్పిస్తారు. ఈ తోక మిరియాలని చల్ల మిరియాలు ఉంటాయి. ఆ మొక్క అటువంటి మొక్కలోకి పెట్టుకుని వెనకాల గుడి వెనకాల పడుకుంటే మంచి కాలు వస్తాయి దాకా పడుకుంటారు. అంటే తెల్లవారుజాము నుంచి మొన్న మొన్నాడు దాకా కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. వారు తప్పకుండా సంతానం కలగడం, అమ్మాయి పుడితే కుమారి, అబ్బాయి పుడితే కుమారి అని పలుకోవడం. ఇప్పటికీ కూడా నిజరూప దర్శనం ఉంది. స్వామి కూడా నిజరూప దర్శనంగా కనబడుతూ ఉంటారు. ఈ క్షేత్రం యొక్క కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కిందే కొలుస్తారు, కళ్యాణం చేయరు. అలాగే తిరుత్తని, పళని, బిక్కవోలు, నడిపూడి, ఉండ్రాజు అని పూర్వం నుంచి మూడు క్షేత్రాలు. ఇది మూడో క్షేత్రం బిక్కవోలు. అంచేత ఈ అంగారక క్షేత్రానికి మంగళవారం, ప్రతి మంగళవారం కూడా స్వామికి మూల విరాట మీద జరుగుతుంది అభిషేకం. ఈ కుజుడు, రాహువు, కేతువు అంటే కుజుడు ఏడు ఏడు వారాలు, కేతువు తొమ్మిది వారాలు, రాహు పద్దెనిమిది వారాలు ఇక్కడ అభిషేకాలు చేయించుకున్నట్లయితే తప్పకుండా వారికి మంచి జరుగుతుందని అభిప్రాయం. అలాగే ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మంగళవారం కృత్తికా నక్షత్రం, షష్ఠి తిథి, మూల విరాటికి అభిషేకం అవుతుంది. ఆ రోజు మంగళవారం, ప్రతి మంగళవారం కూడా అన్నదానం చేస్తారు. ఎలాగంటే కందిపప్పు, మినప్పప్పు, నూనె, ఉల్లిపాయ నాలుగు తగలకుండా భోజనం పెడతారు. ఆ స్వామి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, భోజనం చేసి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి పని అవుతుంది, చేసుకుంటూ ఉంటారు. ఈ తర్వాత శ్రీకాళహస్తి ఎంత ఫలితం ఉంటుందో అంతే ఫలితం ఉండి ఇక్కడ ఉంది. దాని క్షేత్ర విశిష్టత
అంటే ఇక్కడ స్వామివారు కూడా సర్పరూపంలో దర్శనం ఇస్తారన్నది ఇప్పటికీ అది కూడా జరుగుతుంది.
ఇస్తారండి. ఇప్పటికీ కూడా ప్రతిరోజు రాత్రి పాలు పోసి పెడతామండి. ఉదయం పూట పుట్టలో పోసేస్తాం. పుట్టుంది స్వామి పుట్ట బాగా పూర్వం నుంచి ఉంది, కలుగులో పడిపోయాయి. అలాగే పుట్టలో పాలు పోస్తూ ఉంటాం ఉదయం పూట అయితే. రాత్రులు వేసులు వేసి పెడతాం, బొద్దులు ఉండవు. ఇప్పటికీ కూడా ఆచారం జరుగుతుంది. ఈ స్వామి సర్పరూపంలో ఆశ్వీజ అమావాస్య అమావాస్య నుంచి దేవి నవరాత్రుల నుంచి మార్గశిర ఏకాదశి వరకు కూడా స్వామి ఎక్కడో అక్కడ దర్శనం అవుతాం. ప్రత్యేకత ఎవరు కూడా మార్చారు ఉంటుంది.
మామూలు సమయంలో భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుంది? షష్ఠి జరిగే మూడు రోజుల భక్తుల రద్దీ ఏ విధంగా?
ఎప్పుడు రద్దీ ఉంటుంది. ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కుమార షష్ఠి శ్రావణ మాసంలో చేస్తారు. అలాగే మహాశివరాత్రి ఈశ్వరుడికి లక్ష బిల్వార్చన, లక్ష దీపారాధన అవి చేస్తారు. అలాగే పాల్గొన మాసంలో బహుళ ఏకాదశి కళ్యాణం అవుతుంది. అన్నీ విశేషిస్తాయి. ఒక రెండు మూడు మాసాలు తప్ప మిగతా రోజులన్నీ కూడా ఇక్కడ రారు అన్నది లేదు. సీజన్ ఆ సీజన్ అన్ సీజన్ లేదు. ఎప్పుడు భక్తులు వస్తూనే ఉంటారు. పూర్వ భక్తులు, పూర్వ ఆలయాలు. అదన్నమాట చరిత్ర.
ఈ గుడికి పదకొండు సంవత్సరాల పదకొండు సం పదకొండు వేల సంవత్సరాల గ- ఐదు ఉంది సార్ చరిత్ర.
ఓకే,
అందుకు అందరూ చాళుక్యులు సంపాదించిన గుడి అండి ఇది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఆర్ఎస్పేట నుంచి వచ్చామండి, దగ్గరండి.
దగ్గరేనా? ఎప్పుడు అంటే ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
అంటే ఇక్కడ ఈ గుడిలో అదే ఎవరైతే సంతానం లేని వారికి వచ్చి దర్శనం చేసుకుని సంతానం కానీ, పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయని చెప్తారు.
అవునండి. రా నాగుల చీర కట్టుకొని నైటు రెండు గంటలకు పడుకుంటారండి. పడుకున్నప్పుడు స్వామివారు ఒక పండు రూపంలో కల్లోకి వస్తారండి. కల్లోకి వచ్చినప్పుడు వాళ్ళకి పిల్లలు కంపల్సరీ పుడతారండి.
అంటే ఆలయానికి కొన్ని వందల చరిత్ర ఉందండి, ఎన్ని వందల సంవత్సరాలు?
అవునండి.
అంటే ఇక్కడ ఒక పాము కూడా సర్పరూపంలో ఎప్పుడైనా చూసారు మీరు?
ఆ, ఉన్నారండి, తిరుగుతారండి. ఆ, చూ చూసామండి. ఆయ్.
ఎవరికి ఎటువంటి హాని కలగదు.
ఆహ్, పొ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి పుట్ట దగ్గర మట్టి ఉంటదండి. ఆ మట్టి చెవులకి గాని, కళ్ళకి గాని పెట్టుకుంటే ఆరోగ్య సమస్యలు ఏమి రాకుండా ఉంటదండి. అంతా బావుంటదండి.
భక్తులు ఎంతమంది వస్తూ ఉంటారండి మా ఇలాంటి పండుగలు?
ఆహ్, ఏ ఏ పండుగలు అండి చాలామంది వస్తారండి. దగ్గర దగ్గర ఒక యా యాభై, అరవై వేల మంది పైన వస్తారండి.
సదుపాయాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
అన్నీ బావున్నాయండి.
అన్ని బాగున్నాయి.
ఆ! బావున్నాయండి.
రామచంద్రపురం మండలం ద్రాక్షారామ. ఇక్కడ షష్ఠి మహోత్సవాలు బాగా జరుగుతున్నాయని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగున్నాయి.
ప్రతి సంవత్సరం వస్తుంటారా? ఇదే మొదటిసారి రావడం?
మా ప్రతి సంవత్సరం అంటే అదే ఎక్కువ టైం వస్తాం.
బాగానే ఉందా అన్ని ఏర్పాట్లు? అన్ని బాగానే ఉన్నాయి.
బాగున్నాయి, బాగా చేస్తున్నారు.
Thank you.
స్వచ్ఛంద సంస్థలు కూడా బాగా చేస్తున్నారు.
ప్రతి ఇయర్ షష్ఠి అనేది చాలా వైభవంగా ఈ ఆంధ్రప్రదేశ్లోనే తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ ఔషధ ఫౌండేషన్ తరపున మేము పాలు ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ గుడి చాలా పురాతనమైనది, చాలా పవర్ఫుల్ కూడా. ఇక్కడ నాగుల చీర చాలా ఫేమస్ అండి. ఎవరికైనా పిల్లలు పుట్టలేదంటే రాత్రి వచ్చి నాగుల చీర దేవుడి దగ్గర పెట్టి పుట్ట మీద పెట్టి కట్టుకుంటారు. కళ్ళలోకి దేవుడు కళ్ళలోకి వచ్చి పిల్లలు పుడతారని చెప్తారు. అది ప్రతి సంవత్సరము మాత్రం చాలా వైభవంగా జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం అండి. మా ఔషధ ఫౌండేషన్ వచ్చేసి ఔషధ్ ఫౌండేషన్ వచ్చి ఎవరు శ్రీ వెంకటేష్ మా అన్నయ్య అండి. ప్రతి సంవత్సరం పాలు, బిస్కెట్స్, మంచినీళ్ళు ప్రొవైడ్ చేస్తాము.
ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
మీరు ఇప్పటివరకు ఎన్ని లీటర్ల పాలు చేశారు?
ప్రతి సంవత్సరం ఒక నలభై యాభై లీటర్ల పాలు మేము ఇస్తామండి.
అంటే భక్తుల రద్దీ ఎలా ఉంటుంది?
భక్తులు మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఎంతో గంటలు గంటలు నిలబడి చాలా నీరసంతో వస్తారు. వాళ్ళు చాలా ఉన్నారు, మంచి మీరు సర్వీస్ చేస్తున్నారు, మీరందరూ ఇలాంటి సర్వీస్ వాళ్ళు ఇంకా చేయాలని చెప్పి చాలా మంది బ్లెస్ చేశారు. మేము ఈ సర్వీస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము.
అంటే ఇక్కడ పాము కూడా ఉంటుంది, సర్పరూపంలో భక్తులు దర్శనం.
అది కంపల్సరీ అండి. ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. అది గుడి బయట అని గుడి పైన అనేది అందరికీ కనిపిస్తుంది అండి.
మీరు ఎప్పుడన్నా చూసారా?
మేము చూసామండి, ఆ వీడియోస్ కూడా ఉంటాయి. ఇది ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. వచ్చి వాళ్ళకి పెళ్లి కావట్లేదని, జాబ్ కావాలని, పిల్లలు పుట్టాలని ఓ ఏడు వారాలు చేస్తారు, పదకొండు వారాలు చేస్తారు. చేసింది నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి అభిషేకం చేయించుకొని దేవుడికి దండం పెట్టుకొని మొక్కు తీర్చుకొని వెళ్తారండి. మేము కూడా అంతే. నేనైతే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. నాకు రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో జాబ్ వచ్చింది. అది దెయ్యి దేవుడి వల్లే వచ్చింది. పదకొండు వారాలు చేశానండి. సేమ్ మా మేడం కూడా అంతే, మా చెల్లి, మేమందరం ఇక్కడే ఉన్నామండి.
రాయవరం కుర్రోడు, ఉభయ గోదావరి జిల్లాలో ఈ పేరు తెలియని వ్యక్తి ఉన్నాడు. గోదావరి జిల్లాలో అనేక ప్రముఖ సంఘటనల గురించి, ఫుడ్ గురించి అయితే తను బ్లాగ్స్ చేస్తూ ఉంటారు. ఇన్ఫ్లుయెన్సర్ రాయవరం కుర్రోడు పేజ్ అడ్మిన్ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, ఎలా ఉంది?
ఇది చాలా ఫేమస్ అయిన గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇక్కడ చాలా మంది ప్రజలు వస్తూ ఉంటారు. ఇంకా జనం అయితే ఫ్లోటింగ్ అయితే మామూలుగా ఉండదు ఈ రోజు షష్ఠి అయితే. ఈ షష్ఠి వల్ల అనేక భక్తులందరూ అక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు ఇక్కడికి. అంతేకాదు ఈ గుడి చాలా పిల్లలకు కూడా, ఒకళ్ళు పుట్టిన వాళ్ళు కూడా ఉంటారు కదా,
అదే సంతానం డాక్టర్స్ పిల్లలు పుట్టరని చెప్పిన వాళ్ళు కూడా పిల్లలు పుట్టారు అంటున్నారు.
ఆ చిన్న పిల్లలు పుడతారు. నైట్ వచ్చి ఒక రోజు వచ్చి నైట్ ఇక్కడ స్టే చేస్తారన్నమాట. అది అందుకే చాలా నమ్మకం అనమాట. చాలా పదకొండు వందల సంవత్సరాలు చాలా చరిత్ర గుడి.
అంటే ఎన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది ఈ దేవాలయం?
ఈ చుట్టుపక్కల చాలా ఫేమస్ గుడి ఇది.
అంటే షష్ఠి షష్ఠి సమయంలో భక్తులు ఎలా ఉంటారు, లేకపోతే నిత్యం కూడా భక్తులు వస్తారు?
అంటే నిత్యం వస్తే అప్పుడప్పుడు వస్తుంటారు. షష్ఠులు అయితే చాలా గ్రాండ్గా చేస్తారు ఇక్కడ అయితే.
ఎంతమంది రావచ్చు షష్ఠి సమయంలో?
సుమారు ఒక ఒక చాలామంది ఒక యాభై వేలు అలా వస్తూ ఉంటారు. తరచూ భక్తులు వస్తూ ఉంటారు షష్ఠికి అయితే.
అంటే ఇక్కడ పాము కూడా సర్పరూపంలో దర్శనం ఇస్తుంది అని చెప్తారు, ఎప్పుడైనా చూసారా మీరు?
అవును. చూసాను చూసాను, చాలాసార్లు చూసి ఉంటాను. మాది ఇక్కడే దగ్గరే, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను అనమాట. చాలా ఈ దీని మీద కూడా నేను చాలా వీడియో చేశాను. నాకు చాలా బెస్ట్ అనిపించింది. మార్నింగ్ ఎలా ఉంటుంది, నైట్ అయితే లైటింగ్తో చాలా సెటప్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ జనాలు కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు అనమాట.
అంటే చాగంటి కోటేశ్వర గారు చెప్పారు కదా దీనికి సంబంధించి, ఆ చెప్పిన తర్వాత భక్తులు విపరీతంగా పెరిగారు అంటున్నారు.
ఆయన చెప్పిన ప్లస్ ముందు భక్తులు ఉంటారు, ఆయన చెప్పిన తర్వాత ఇంకా డబుల్ అయ్యిందని చెప్పొచ్చు.
అంటే ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు దేవస్థాన అధికారులు?
ఎయిర్పోర్ట్లు అవి బాగానే ఉన్నాయి, క్యూస్ అవి ఎక్కువ ఉన్నంతే లైన్లో కానీ వాటర్ బాటిల్ కానీ ఫుడ్ కానీ మనకైతే అన్ని బాగా సక్రమంగా చేస్తున్నారు.
ఉభయ గోదావరి జిల్లాల్లో అనేక పురాతన ప్రాచీన చరిత్ర కలిగిన ఆలయాలు అయితే ఉన్నాయి. వందల శతాబ్దాల చరిత్ర కలిగిన అనేక ఆలయాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే మాత్రం ప్రాచీన చరిత్ర ఉంది. సుమారు పదకొండు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని అప్పుడు తూర్పు చాళుక్యులు నిర్మించారంటూ కూడా చరిత్రకారులు అయితే చెప్తా ఉన్నారు. ఏదైతే ఇక్కడ ఈ ఆలయంలో కుమారస్వామి అయితే దర్శనమిస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా అంటే దేశంలో చూసినట్టయితే పళని తర్వాత ఇక్కడ మాత్రమే శ్రీ కుమారస్వామి ఆలయం అయితే ఉందని చెప్తా ఉంటారు. అయితే ఇక్కడ ఎవరైతే సంతానం లేని వారు ఒక అర్ధరాత్రి ఈ దేవాలయంలో నిద్రిస్తే వారికి సంతానం కలుగుతుందని, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కలుగుతున్నాయని, ఉద్యోగాలు రాని వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారంటూ కూడా ఇక్కడ ప్రాచుర్యం అయితే పొందింది. అదేవిధంగా స్వామివారు ఒక సర్పరూపంలో భక్తులకి దర్శనం ఇస్తూ ఉంటారు. అర్ధరాత్రి పెట్టిన పాలు ఏదైతే పుట్టవద్ద అర్ధరాత్రి పాలు పెడితే అవి ఉదయానికి మాయమవుతూ ఉంటాయి. ఆ పుట్టవద్ద ఎప్పుడు కూడా పాము అయితే భక్తులకి సర్పరూపంలో దర్శనమిస్తూ ఉంటుంది. అదేవిధంగా అక్కడ పుట్టమన్ను భక్తులు పెట్టుకుంటే వారికి ఉన్న అనేక రోగాలు కూడా నయమవుతాయంటూ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారు తన ప్రవచనాల్లో ఈ ఆలయం గురించి చెప్పిన తర్వాత భక్తుల రద్దీ అయితే విపరీతంగా పెరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం షష్ఠి సమయంలో అయితే ఇక్కడ భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మందిలో అయితే వస్తూ ఉంటారు. వారికి దేవస్థానం వర్గాలు కానివ్వచ్చు, ఆలయ వర్గాలు కానివ్వచ్చు, అనేక ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి చూడొచ్చు. ఒకసారి విపరీతంగా భక్తుల రద్దీ అయితే ఏ విధంగా ఉందో కూడా చూడొచ్చు. ఈ షష్ఠి మూడు రోజులు కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వస్తారంటూ కూడా ప్రాచుర్యంలో అయితే ఉంది.